బతుకుదెరువు కోసమొచ్చి మార్వాడి చేస్తవార మా పైనే నువ్వు దాడి. ఉద్యమాల తెలంగాణ ఈ వేడి తట్టుకుంటదార వారి నీ బాడి. గుజరాతీ గుంపులు నీ కండగా ఉన్నా, మత పిచ్చిగాళ్ళు నీకు మద్దతుగున్నా. గుజరాతీ గుంపులు నీ కండగా ఉన్నా, మత పిచ్చిగాళ్ళు నీకు మద్దతుగున్నా. నీ దందాలను తరిమె దండు గడుతూ ఉన్నా, నీ దందాలను తరిమె దండు గడుతూ ఉన్నా. తన్నకుండా మర్యాదగా పొమ్మంటున్నా. బతుకుదెరువు కోసమొచ్చి మార్వాడి చేస్తవార మా పైనే నువ్వు దాడి.